Welcome back to Pavani world. ఈ వీడియోలో అయితే మనం పాయింట్ కటింగ్ నేర్చుకుందాం. చాలా ఈజీగా పాయింట్తోనే, టేప్ అవసరం లేకుండా నేర్చుకుందాం. మనకి మడత కూడా ఇలానే వచ్చేసిద్ది. ఇంకోండి, 1 2 3 4, ఈ 4 పొరలు అట్టుకుండాలి. ఈ మడత అనేది మనకెళ్ళి ఉండాలి. ఇది ఆది పాయింట్. పాయింట్ని ఇలా ఇలా మడతేసుకోవాలి. ఇలా మడతేసుకొని మడత ఉన్న వైపు కాళ్ళు వేసుకోవాలి. ఈ కాళ్ళ భాగం వచ్చేటట్టు మనం ఇది మనం మందం కోసం మడుచుకోవడం కోసం ఇలా వేసుకొని ఇలా మడతేసుకోవాలి. చూడండి, ఇలా మడతేసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువ ఉంది. ఇక్కడ నుంచి 3 ఏళ్ల మందం ఇలా ఇక్కడ టిక్ పెట్టుకున్నాం. ఇంక ఇలా ఇంక ఇది ఇక్కడ ఎంతైతే మనం పెట్టుకున్నామో ఇలా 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 ఒక్కొక్క టిక్ ఒక్కొక్క టిక్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ పట్టి ఇది పైన పట్టి వదిలేసి ఇక్కడ ఎంత పొడుగు పట్టుకోవాలి మనం. చూడండి, ఇక్కడికి వచ్చింది. ఇక్కడ టిక్ పెట్టేసుకున్నాం. దీన్ని అదా మామూలుగా తీసుకొచ్చి ఈ టిక్కులన్నీ ఇలా కలిపేయాలి. వీటిని ఇలా గీసేసుకోవాలి. పైన ఎగస్ట్రా వచ్చింది మనం కట్ చేసేసుకోవడమే. ఇది స్ట్రైట్గా కట్ చేసేసుకోవడమే. ఇది పాయింట్ కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం లూజ్ ఎక్కువ కావాలి అని అనుకుంటే కొంచెం ఎక్కువ పెట్టేసుకోవడమే మనం. ఇక్కడ టిక్కులు పెట్టుకోవాలి. మనం మడతకి మనకు కూడా ఐడియా ఉండాలిగా, అంతవరకే కరెక్ట్గా మడుచుకోవాలి అని కుట్టేటప్పుడు ఇవి ఓపెన్ చేసేసుకోవాలి. ఇవి పైన నడుము మొక్కల దగ్గర వీటిని కూడా సమానంగా చూసుకొని ఇలా 4 మడతలు చూడండి, 1 2 3 4, 4 మడతలు.
ఈ పాయింట్ దీన్ని ఇలా, దీన్ని కూడా ఇలా 4 మడతలు హోల్డ్ చేసుకోవాలి మనం. ఇక్కడికి వచ్చింది కాబట్టి మనం కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. 1 ఇంచు మందం అని అనుకోండి, ఎక్కువ పెట్టుకుంటే మనం ఖర్చుల్లో పోయిద్ది. ఇలా మనం పట్టి మందం, ఇది మనం నాడా ఎక్కించుకోవడానికి పట్టి మందం, ఇది తీసేసి పొడుగు గొలుచుకోవాలి. చూడండి కరెక్ట్గా వచ్చింది ఇక్కడికి. దీన్ని ఇలా స్ట్రైట్గా, ఇలా స్ట్రైట్గా ఇది పాయింట్ కటింగ్. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది మనం నేర్చుకుందాం. మీకు ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా పావని వరల్డ్ ఇన్స్టా పేజీలో మెసేజ్ చేయండి.